ఉన్న ఎలక్ట్రిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు కానీ నా యొక్క శుభాకాంక్షలు తెలుస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటిదంటే, ఈరోజు జరుగుతున్నటువంటి ఆత్మహత్యలు, రోజుకొకరు చనిపోవడం జరుగుతుంది. కార్మికులు పని లేక ఉపాధి లేక నాలుగు నెలలు అవుతుంది ఇప్పటివరకల్లా. వాళ్ళకు డబ్బులు ఏదైతే యార సబ్సిడీ వాళ్ళకు తొమ్మిది కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి, ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కార్మికులను ఆదుకునే బాధ్యత సుతం ప్రభుత్వానికి. ఇలా ఏదో ఒక్కడ కేటీఆర్ ఉన్నాడు, మాకేం అవసరం చేసి నిర్లక్ష్యం చేసి ఇది కరెక్ట్ పద్ధతి కాదు. గవర్నమెంట్ మీకు ఇచ్చిర్రు, ఇలా అధికారం ఇచ్చిర్రు కాబట్టి రావాల్సిన రెండు వందల డెబ్బై కోట్ల బకాయిలు సుధంగా అలాగే యాభై కోట్ల బకాయిలు రిలీజ్ చేసిర్రు. అదేవిధంగా మిగతా బకాయిలు రిలీజ్ చేయాలి. దీనికి ఎలక్షన్ కోడ్ ఏమో అమలు ఉండదు, దీనికి ఏం ఉండదు, కంటిన్యూషన్ ప్రోగ్రాం కాబట్టి ఖచ్చితంగా అవి పూర్తి స్థాయిలో విడుదల చేసి కార్మికులకు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పించే విధంగా వాళ్ళకు గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇవ్వాలని ఇక్కడ ఉన్న పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు కానీ ఆదిశీనన్నకు కానీ మా యొక్క డిమాండ్ బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడలో రోజుకొక కార్మికుడు ఆత్మహత్య చేసుకుంటారు. దీనికి కారణం పూర్తి స్థాయిలో బాధ్యత మీరే బాధ్యత వహించవలసి వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మీరు ఇస్తాన్న ఏదైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇప్పటి వరకు ఇవ్వలే, ఏదైతే మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాన పెన్షన్ ఇప్పటి వరకు రాలే, రెండు వందల యూనిట్ల కరెంట్ అన్నారు, అది మాత్రం ఒక్క టెన్ పర్సెంట్ మందికి వస్తుంది. గ్యాస్ సబ్సిడీ అది సుధంగా ఇప్పటి వరకు అలా పది శాతం మందికే వస్తుంది. అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలు ఇవాళ చూసుకుంటూ పోతే పద్దెనిమిది అని కూడా పోతే ఆరు గ్యారెంటీలు అన్నారు. ఆరు గ్యారెంటీలు ఇప్పటివరకు ఏ గ్యారెంటీలు అమలు కాలేవు, ఒక బస్సు తప్పితే. నేను చెప్తాను, మీరు ఇచ్చిన గ్యారెంటీలు నిలబెట్టుకోరు. మీరు ఇలా లక్ష రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు, ఇలా రైతులకు అది కాలేదు. ఆటో కార్మికులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, అది లేదు. కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తున్నారు, అది లేదు. రైతు బ బంధు పదిహేను వేలు ఇస్తున్నారు ప్రభుత్వం వచ్చినాక, అది సుధా రాలే. బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అది సుధా ఇప్పటివరకు ఇవ్వలేరు. ఇవన్నీ మీరు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా మీరు నిలబెట్టుకోవాలని, లేని యెడల మీకు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలే మీకు గుణపాఠం చెప్తారు అని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికులను ఆదుకోండి. అలా సావులు చచ్చిపోతే మీకు ప్రభుత్వం మంచిది కాదు, అలా గోస మీకు జరుగుతుంది. ఖచ్చితంగా మీరు వాళ్ళకి ఇచ్చే ఏదైతే తొమ్మిది కోట్ల రూపాయలు అది వెంటనే ఈ రెండు రోజుల రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున.